బర్రెలక్కని కలిసిన అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం బర్రెలక్కని కలుసుకొని ఇలా అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చేసరికి బర్రెలక్క కూడా చాలా సంతోషించినట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు ఎంత ప్రభంజనమో అందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ గారిని చూస్తే చాలు ఆయన ఫ్యాన్స్లో మాత్రం ఖచ్చితంగా గూస్ బంప్స్ వచ్చి తీరుతాయి. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే young tiger junior N T R cinema పరంగా సినీ ప్రేక్షకులని, అభిమానులని, సినీ ప్రముఖులని ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా సేవా కార్యక్రమంలోనూ ఎప్పటికప్పుడు ముందు వరుసలోనే ఉంటారు. అయితే మరి ఆయన మాత్రం ఇప్పుడు రాజకీయ పనులు అక్కడక్కడ అన్ని విషయాలు తెలుసుకున్నా కానీ ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వరు. కానీ ఇప్పుడు ఏకంగా బర్రెలక్క అలియా శిరీష గురించి పూర్తిగా తెలుసుకొని తను ఎందుకోసం పోరాడుతుంది, అసలు ఏం జరుగుతుంది, తను ఎప్పటివరకు నిలబడుతుంది, తనకి పట్టుదల ఉందా లేదా అనే అంశాలపై చర్చించి వెంటనే ఆమెకు మాత్రం ఎంతో అద్భుతమైన గిఫ్ట్ని ఇవ్వాలని అనుకున్నారట. అందుకోసమని బర్రెలక్కని కలుసుకొని వెంటనే జూనియర్ ఎన్టీఆర్ బర్రెలక్కతో మాట్లాడి కొన్ని కీలకమైన విషయాల గురించి చర్చించారట. ఇక అదేంటంటే, మీరు మాత్రం ఇంత నిరుద్యోగిగా ఉండి ఇంత అద్భుతమైన ఎమ్మెల్యేగా పోటీ చేయడం చాలా నచ్చింది. ధైర్య సాహసాలకి నేనైతే ఫిదా అయిపోయాను. మళ్ళీ ఓటమి పాలయ్యారని బాధపడకుండా ఎంపీగా పోటీ చేస్తానని చెప్పడం ఇంకా నన్నైతే ఆకట్టుకుంది. అయితే మరి రాజకీయాలు అన్న తర్వాత, ప్రతిపక్షాలు అన్న తర్వాత కుట్రలు కుతంత్రాలు చాలా ఉంటాయి. అందుకోసమని మీకు సెక్యూరిటీ కోసమని నేనైతే బుల్లెట్ ప్రూఫ్ కార్ని మీకు గిఫ్ట్గా ఇస్తున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు బర్రెలక్క అలియా శిరీషకి బుల్లెట్ ప్రూఫ్ కార్ని గిఫ్ట్గా ఇచ్చారట. ఈ విషయం కాస్త ఇప్పుడు మాత్రం రాజకీయ రంగంలో హాట్ టాపిక్గా మారుతోంది.